సంఘం అంటే ఏమిటో, క్రైస్తవులంటే ఎవరో మనము ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుకోవటం కంటే క్రైస్తవులు అనగా యేసు క్రీస్తును వెంబడించేవారు, క్రైస్తవులు అనగా యేసు క్రీస్తు రక్తము చేత కడగబడిన వారు, క్రైస్తవులు అనగా చీకటిలో నుండి, అంధకారములో నుంచి, బంధకాల్లో నుంచి బయటకు పిలువబడిన వారు, క్రైస్తవులు అనగా పరసంబంధమైన ప్రజలు, ఈ భూ సంబంధమైన వాటి కొరకు ప్రాకులాడేవారు కాదు. అలాంటి క్రైస్తవులను గురించి సమాజములో సరి అయిన అవగాహన లేకుండా బ్రతుకుతున్న వారికి క్రైస్తవులు అనగా శిరస్సుగా క్రీస్తు ఉండగా అవయవాలుగా సంఘములో ఉన్నవారు క్రైస్తవులని బైబిల్ చెప్తుంది. మనము క్రీస్తు అవయవములై ఉన్నాము అన్నాడు కొరింథీ పత్రికలో అపోస్తుడైన పౌలు భక్తుడు. కనుక క్రైస్తవులు అంటే ఎవరెవరో అపోహపడుతున్నట్లుగా మనం కూడా మన గురించి ఆ నిమ్న భావనలోనికి వెళ్లకుండా ఉన్నత భావాలతో బ్రతకాలి అంటే మన శిరస్సైన ప్రభువు మన గురించి ఏం చెప్తున్నాడో అదే ఈరోజు నా సందేశం యొక్క అంశం. క్రీస్తు ప్రభువు దృష్టిలో క్రైస్తవులు ఎవరు? క్రీస్తు ప్రభువు దృష్టిలో క్రైస్తవులు ఎలాంటి వారు?